21/2024-25 సంవత్సరానికి మొదటిసారిగా మనం వ్యవసాయ రంగాన్ని మొదలుపెట్టిన సందర్భంగా, ఏరువాక సందర్భంగా, కార్తీక అది ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ మన గుడిపాడు గుళ్ళపూడి గ్రామం సంబంధించిన బడుగు బలహీన వర్గాలైనటువంటి ఈ ఏరియాలో సుమారు పోడు భూములు చేసుకున్నటువంటి పేద రైతుల కోసం ఈ గుడిపాడు గ్రామంలో ఇవాళ ఏరే సాగటం జరిగింది. ఈ వేరే సాగటానికి గల ప్రత్యేకమైన కారణం మన పూర్వం నుంచి వచ్చేటువంటి ఎన్నో ఎన్నో భూదేవి పూజ చేసి పాడి పంట సుఖంగా ఉండాలని ఆలి మొగలతోటి వెళ్ళి ఎడ్లు కాడి ఎడ్లు ట్రాక్టర్లతోటి అలా ఆధునిక వ్యవసాయం వచ్చినటువంటి సందర్భంగా ట్రాక్టర్తో కూడా ఏరే సాగటం జరిగింది. దీనికి అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి రైతులు 50 మంది కూడా సుమారు ఇక్కడ ఒక 100 మంది దాకా వచ్చి ఈ ఏరియా సాగే కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. దీని మీద ప్రత్యేకమైన దృష్టి ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి భూములు, ఈ భూములకి చెట్టు పట్టాలుగా ఇచ్చున్నారు తప్ప శాశ్వతంగా పట్టాలు రాలా. ఈ శాశ్వతంగా పట్టాలు రావాలంటే భూమికి రైతు ఎప్పుడు కూడా ఎకరా అరెకరా చేసుకునే పేద రైతులకి ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర గవర్నమెంట్ కావచ్చు, రాష్ట్ర గవర్నమెంట్ కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా సరే ఈ బడుగు వర్గాల బయటికి తీసుకురావడానికి, రైతాంగంగా మార్చడానికి, అన్నదాతగా మార్చడానికి మనం భూమి అవసరం కనుక ఈ భూమి తప్పనిసరిగా పట్టాలు ఇప్పించాలని చెప్పి కోరుతున్నాం. మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, తప్పనిసరిగా వీళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి మా ఆకాంక్ష. వీళ్ళంతా కూడా పిల్ల జల్లా అంతా కూడా రేపు దేశానికి అన్నం పెట్టే దాతలుగా తయారవుతారు, ఉపయోగపడతారు. మీరు ఇచ్చే ప్రోత్సాహం వల్ల ప్రభుత్వం వారు, రాజకీయ నాయకులు సమదృష్టితో ఆలోచించి సమసమానమైనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి మీరు తప్పనిసరిగా సహకరించాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను, విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. ఇది మీరంతా కూడా సహృదయంతో అందరూ ఈ పోడు భూములు అనే వాటికి ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలనేదే వాళ్ళ దృష్టి మీద ఉన్నారు. మొత్తం వందల మంది రైతులు ఉన్నారు. ఈ వందల మంది రైతులు, వేల మంది రైతులు జిల్లాలో ఎన్నో చోట్ల కూడా చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది, వాళ్ళ కుటుంబాలు బాగా బాగుపడతాయని చెప్పే ఉద్దేశంతో ఇవాళ ఏరువాక పౌర్ణాన్ని ఖచ్చితంగా భూదేవి పూజ చేసి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం.
నీళ్ళు పడుతుంటే ఇట్లా బోరేసిన కరెంట్ కూడా లేదు.
పోడు భూములు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములు పట్టాలు ఇవ్వాలి.